ప్రభు నామంలో మీ అందరికీ షలోం. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం లూకా సువార్త 5వ అధ్యాయము 17వ వచనము. ఆయన స్వస్థపరిచినట్లు ప్రభు శక్తి ఆయనకుండెను. ఇక్కడ కొందరు మనుషులు పక్షవాయువు గల ఒక వ్యక్తిని యేసు వద్దకు తీసుకురావాలని నిర్ణయించారు. కానీ అక్కడ యేసు దగ్గర జనాలు కిక్కిరిసి ఉండడం వలన వారు ఆ వ్యక్తిని యేసు వద్దకు తీసుకురాలేక ఒక ఇల్లు పైకప్పు తీసి ఆ ఇంటి పైకప్పు నుండి యేసునొద్దకు మంచంతో సహా పక్షవాయువు గల వ్యక్తిని దింపారు. అప్పుడు ఆ పక్షవాయువు గల వ్యక్తిని, నీవు స్వస్థపరచబడి ఉన్నావు, నీ మంచము ఎత్తుకొని నీవు వెళ్ళుము అని చెప్పినప్పుడు ఆ జనాలు అందరూ చూచుచుండగా పక్షవాయువు గల మనుష్యుడు మంచం ఎత్తుకొని అక్కడి నుండి వెళ్ళిపోయెను. మన దేవుడు స్వస్థపరిచే దేవుడు. మన విశ్వాసము చూసి ఆయన మనకున్న రోగాలను, ఇబ్బందులను, సమస్యలను తీసివేయగల గొప్ప దేవుడు. మన దేవుడు స్వస్థపరిచే దేవుడు, పాపములను క్షమించే దేవుడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానమును బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవును దేవా, నీ వాగ్దానము చేత మాతో మాట్లాడి మమ్ము బలపరిచినందుకై స్తోత్రాలు. యేసయ్యా, నీవు స్వస్థపరిచే దేవుడవు తండ్రి. విశ్వాసం ఉంటే చాలు, నమ్మకం ఉంటే చాలు, నీవు స్వస్థపరచగలవు, పాపములను క్షమింపగలవు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. మీ యొక్క ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసి ఎవరెవరు ఏ ఏ అవసరతలో ఏ అక్కరతలో ఉన్నారో వారి యొక్క ప్రతి అవసరత నీ నామంలో తీర్చండి తండ్రి. గొప్ప దేవ, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థపరచండి. అప్పు భారంలో కూరుకుపోయిన వారిని అప్పుల నుండి విడుదల దయచేయండి. మీ మహిమా ఐశ్వర్యం నుండి వారికి కావలసిన ఆశీర్వాదంని అనుగ్రహించండి తండ్రి. గొప్ప దేవ, జాబ్ లేక జాబ్ కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి జాబ్ని అనుగ్రహించండి. గొప్ప దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, పరిచర్య చేస్తున్న సేవకులని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన ప్రతి అవసరత అక్రతని నామంలో తీర్చి మీ పరిచర్య బహుగా విస్తరించలాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను దీవించి ఆశీర్వదించమని పరిశుద్ధుడు నజరేయుడైన ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
యేసయ్య నామంలో
ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని ధారాళముగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతలుంటే మాకు తెలియచేయగలరు. మేము మీకోసము, మీ కుటుంబం కోసము ప్రార్థిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.